రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన ఛానల్ ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you very much. చూసుకోవచ్చు, బుల్ అయితే కనబడుతుందిగా, murra బ్రీడ్కి సంబంధించిన బుల్ అండి ఇది. త్రీ ఇయర్స్ ఉంటుందంట, ఏజ్ వచ్చేసి మూడు సంవత్సరాలు ఉంటుందని చెప్పారు. మనకైతే ఇది దీని రేట్ వచ్చేసి లక్ష ఇరవై ఐదు వేలు చెప్తున్నారండి. haryana నుంచి అయితే లోడ్తో పాటు వచ్చిందండి, గేదెలతో పాటు అయితే వచ్చిందని చెప్తున్నారు. చూసుకోవచ్చు, ఎన్ని రెండు పళ్ళ మీద ఉందని చెప్తున్నారు. మీరు చూసుకోండి, అక్కడ మేము చెప్పడం కాదు, వాళ్ళు చెప్పడం కాదు, మీరు చూసుకోవాలండి. ఇదైతే సేల్కి ఉందండి ప్రజెంట్. మజర్బై డైరీ ఫామ్లో ఉందాం ప్రజెంట్ అయితే. ఒక ఎగ్జిట్ ఫిఫ్టీన్ అయితే చాలా దగ్గరలో ఉంటుంది. haryana నుంచి అయితే మంచి క్వాలిటీ చూసుకోండి. త్రీ త్రీ ఇయర్స్ ఏజ్ గల బుల్ అయితే సేల్కి ఉందండి. క్వాలిటీ చూసుకోవచ్చు. బందోబాయ్ బందోబాయ్ అచ్చా అచ్చా ఆరామ్సే ఆరామ్సే చూసుకోవచ్చు.
नहीं, इसको गाप करने ले जाने। हटिए हटिए।
క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది. లక్ష ఇరవై ఐదు వేలు అండి ఈ బుల్ వచ్చేసి లక్ష ఇరవై వేలు చెప్తున్నారు. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు ప్రతి డైరీ ఫామ్లో కూడా సక్సెస్ కావాలంటే బుల్ అయితే కంపల్సరీ ఉండాలి. ఇదైతే కొనుగోలు చేయాలంటే మాత్రం వీడియో మీద నెంబర్ ఉంది, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. లక్ష ఇరవై ఐదు వేలు అండి. త్రీ ఇయర్స్ ఏజ్ ఉన్న బుల్ అయితే మంచి మదర్ milk కూడా మంచిదని చెప్పారు. రైట్, వీడియో మీద నెంబర్ ఉంది, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. Thank you very much.